మా పిన్ని కోదాడ నుండి ఖమ్మం బస్సు ఎక్కి ఆధారం నుండి భైరవనపల్లి రోడ్డుకి వచ్చాము.
ఈ ఊరికైతే ఆటోలు బస్సులు ఇవ్వండి, ఆటో ఫుల్ అయితేనే వస్తుందంట, ఐదుగురు కావాలంట. కిరాయి అయితే చాలా అడుగుతున్నారు. తెలిసిన వాళ్ళ బైక్ మీద వచ్చి ఇక్కడి నుంచి అయితే నడుచుకుంటా వెళుతున్నా. మా పిన్ని ముందు వెళ్ళింది, నేనేమో వెనకున్నా.
మా పిన్నిని వేరే వాళ్ళ బైక్ ఎక్కించి పంపించాను, నేను తర్వాత వచ్చాను. నాన్న కూడా వ్యవసాయం చేసేవాడండి. నేను రైతు బిడ్డను అవడం వల్ల ఈ చెట్టు చేమ వాగు వంక అన్నీ పలకరిస్తూ ఇలా అయితే నడుచుకుంటూ వెళుతున్నాను. వీరిని అడిగాను, ఇంకెంత దూరం ఉంటుంది ఊరు అంటే, ఇంకెంత దూరం ఉండదు లేరా, కొంచెం ముందుకు వెళితే వచ్చేస్తుంది అని చెప్పారు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి ఎవరింటికైనా అయితే వివరాలు అడిగారు. తర్వాత ఒక ఆటో ఖాళీగా వచ్చిందండి, నా కోసమే అనుకుంటా. ఆ ఆటో అబ్బాయి నన్ను ఎక్కించుకున్నాడు. నేను యూట్యూబర్ని, నాది నాకు ఛానల్ ఉంది అని చెప్పాను. ఏ ఛానల్ అమ్మని వారైతే పేర్లు అడిగారు, చెప్పాను.
ఎవరిప్పుడు చూసేది యూట్యూబ్ ఛానల్? Okay okay. అందరినీ జూమ్ చేసా, దగ్గరకు తీసా.
నేను పొలం దగ్గరికి వెళ్ళి వారిని దగ్గర నుంచి వీడియో తీద్దామంటే మధ్యలో కాలువ అడ్డుందండి, వెళ్ళడం కుదరలేదు, దారి లేదు అక్కడ, అందుకని ఇక్కడి నుంచే తీసాను. మా శ్రావణి కాడికి వెళ్ళినప్పుడు దోశలు వేసిందండి, భలే ఉన్నాయి, స్మూత్గా వచ్చినాయి. ఎలా చేసావురా అంటే ఒక రెండు వంతులు బియ్యం, ఒక వంతు మినప్పప్పు, అందులో సగ్గు బియ్యం మెంతులు వేసి నానబెట్టానని చెప్పింది. నేను కూడా ఇప్పుడు ఆ విధంగానే నానబెట్టాను. బియ్యం, మినప్పప్పు, సగ్గుబియ్యం, మెంతులు ఇవేం వేరే గిన్నెలో నానబెట్టండి. ఈ విధంగా నానబెట్టుకుని ఇలా నీళ్లు పోసాను. రెండింటిని విడివిడిగా నానబెట్టేసుకున్నాను, ఎందుకంటే సగ్గుబియ్యం మళ్ళీ కడిగితే పాడైపోతాయి కదా, మొత్తం విడిపోతాయి కదా ఎక్కువ నానితే. ఇలా పిండి అయితే పట్టానండి. నానిన తర్వాత దోశలు వేస్తున్నాను, చూడండి ఎలా వస్తున్నాయో. మా అమ్మ చిన్నప్పుడైతే అట్టుకు నానబెట్టిందంటే అందులో మెంతులు వేసేదండి. మళ్ళీ ఇప్పుడు అలాగే వేస్తున్నాము. జిగురు ఎక్కువగా ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. అందులో సగ్గుబియ్యం కూడా వేసామా, అట్టయితే ఇలా పొంగినట్టుగా భలే వచ్చిందండి, స్మూత్గా ఉంది. సగ్గుబియ్యం కూడా చాలా మంచిది కదా, వెయిట్ లాస్కి మంచిది. ఇలా దోశ వేసిన తర్వాత నేనైతే ఒకసారి మూత కూడా పెట్టేస్తానండి. అలా అట్టుకి బొక్కలు బొక్కలు పెడితే ఇంకా చాలా ఇష్టం నాకైతే. చూడండి ఇప్పుడు నేను మూత కూడా పెట్టాను అట్టుకి పైన. ఆవిరికైతే ఇంకా బాగా ఉడుకుతుందండి. అలా ఉడికిన దోశే మంచిదండి. పేపర్ రోస్ట్లు కరకరలాడే నోరంతా కొట్టకపోవడం తప్పితే ఏమీ ఉండదు. ఈ అట్లయితే రెండు తింటే చాలండి. ఈ దోశలన్నీ ఇలా ప్లేట్లోకి పక్కన పెట్టేసుకున్నాను. రెండు దోశలు అయితే వేసాను. మేము ఎక్కువగా పల్లీ చట్నీ కాకుండా ఉల్లిపాయల చట్నీ కూడా చేస్తామండి, ఉల్లికారం అని. అది ఈ దోశల్లోకి వేసుకుని అయితే తింటున్నానండి. ఈ దోశతో ఆ ఉల్లికారంతో తింటుంటే ఉందండి, భలే టేస్ట్ ఉందండి. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని తిని చూడండి. చేస్తారా మీరు కూడా ఇలా? మీకు నచ్చితే ఈ వీడియో ఒక లైక్ కొట్టండి, ఎలా ఉంది కామెంట్ చేయండి.
ఇప్పుడు నాన్ వెజ్ కూరలే వీడియోలు పెడతాను కదా, ఈసారి కూరగాయలు కూడా వండుతున్నానండి. పొట్లకాయ కూర ఈరోజు మాది. నాకు పొట్లకాయ కూర అంటే చాలా చాలా ఇష్టం అండి. పొట్లకాయలో ఫైబర్ ఉంటుంది కదా. ఈ గ్రీన్ కలర్లో ఉండే కాయలు తింటే చాలా మంచిదంట మన ఆరోగ్యానికి. బెండకాయలే కానీ, పొట్లకాయలే కానీ, సొరకాయలే కానీ, ఏవైనా సరే, దోసకాయ కానీ. కూరగాయలకు వెళితే ఇవే తెస్తానండి ఎక్కువగా. బెండకాయ ఫ్రైలు కాదు, ఎక్కువ పులుసే పెడతానండి. అదే నాకు చాలా ఇష్టం. వీడియో నచ్చితే లైక్ కొట్టండి.